ఏందే ఏడ్చుకుంటొత్తాను? అత్తమ్మ తిట్టిందా? ఎప్పుడు చూసినా తిడుతూనే ఉంటది, నువ్వు పడుతూనే ఉంటావు. అయినా నాకు ఒకటి అర్థం కాదు, నువ్వు తిట్లు తినటానికే పుట్టినవా, ఏడతానికే నా కొంపకొచ్చినవా? ఎన్ని తిట్టినా సరే నా కొంప వదిలిపోరేందుకు మీరిద్దరు పెళ్ళమ్మోడు? అయినా నీకు కొంచెం కూడా సిగ్గు అనిపిత్తలేదానే? ఎన్ని తిట్టినా సరే ఆ పనికి మాలిన మొగన్ని పట్టుకొని ఎన్ని రోజులు నా కొంపలో పడి తింటారే? అయ్యయ్యో పాపం, ఒంటి మీద సొమ్ము కూడా కనబడతలేదు, అది కూడా మింగిండా నీ మొగడు? అయినా అంత పనికి మాలిన ఎట్లా ప్రేమించి పెళ్లి చేసుకున్నావే నాకు అర్థం కాదు. ఛీ! అయినా నువ్వు ఎంత ఏడ్చినా నువ్వేం చేసినా నీకంటూ ఇక్కడ విలువ ఉండదు, నీకంటూ అత్తమ్మ ఏనాడు వాల్యూ ఇయ్యదు. ఎందుకంటే ఐదు పైసలు కూడా కట్నం పట్టుకరాని దానివి. ఛీ, నీకేం విలువ ఉంటది ఇక? నన్ను చూడు, ఎంత గౌరవం, ఎంత మర్యాద, ఎంత హోదాలున్నా నేను. ఎందుకంటే పైసా పైసా పట్టుకొచ్చిన కట్నం నాకుంటది విలువ, నీకుండదు. అయినా నాకు ఒకటి అర్థం కాదు అసలు, నీ పనికి మాలిన మొగన్ని ఇక నన్న పనిలో పెట్టుకోవా? ఎక్కడన్నా బయట పోయి బతుకుదామన్న ఆలోచన రాదా? ఛీ! ఏ మనుషులే మీరు, గింత కూడా బుద్ధి రాదు మీకు. ఎన్ని తిట్టినా ఏమైనా బల్లి లెక్క పట్టుకొని ఉన్నావా నా కొంపను? ఎక్కడి నుండి దాపరించినవే దరిద్రదాన జరగ.